దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ 40 దినాలు మన జీవితానికి ఆశీర్వాదం సమకూర్చే దినాలు. దినమంతయు మ్యాక్సిమం దేవుని యొక్క సన్నిధిలో వాక్యంలో ఎదగడానికి, దేవుని యొక్క నామం పేరిట బలపడడానికి దేవుడు అనుగ్రహిస్తున్న మంచి సమయాన్ని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలను దేవుడు ఆస్వాదించి దీవించాలని కోరుతూ, ఈ దినాన మనం ధ్యానం చేయ అంశము దేవునితో నడవాలి అంటే మూడు మంచి అలవాట్లు, మంచి లక్షణాలు మనం కలిగి జీవించాలండి. ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో ఈ రీతిగా రాయబడినది: సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. సమ్మతి లేకుండా, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఒకరు ఒకరు నడవాలి అంటే ఈ లోకరీతిగా ఒకరొకరు నడవాలంటే ఖచ్చితంగా ఒకరి మనసు కలవాలండి. భార్యాభర్తల మధ్యన మనసు కలిస్తేనే వారు వారి జీవితంలో కొనసాగలరు, వారి కుటుంబ వ్యవస్థలో కొనసాగలరు. అదే రీతిగా తల్లి బిడ్డలకు, తల్లిదండ్రులకు బిడ్డలకు మనసు కలిస్తేనే వారు కొంతకాలము సాగలరు. మన యొక్క లోకంలో ఎలాగైతే నడవడానికి సమ్మతి అవసరమో, అనుమతి అవసరమో, అదే రీతిగా దేవునితో నడవాలంటే సమ్మతి అవసరం అండి. దేవునితో మనం ఎందుకు ఉదయకాలాన్ని ఆయన సన్నిధికి వస్తున్నామంటే, ఈ రోజంతా దేవునితో ప్రయాణం చేయడానికి, ఆయన కృపతో మనం బలపరిచి మనకు ఆయుష్ క్షేమము అనుగ్రహించి నడిపించడానికి, ఆయన పాదాలు పట్టుకుని బతిమాలడానికి మనం వచ్చి ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఆమోసు గ్రంథకర్త రాస్తున్నాడు, ప్రవక్త ఆమోసు, సమ్మతి లేకుండా సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అంటే ఒకరి మనసులో ఒకరు కలవకుండా వారు నడవలేరు అనే సత్యాన్ని బయలుపరుస్తున్నాడండి. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, దేవునితో నా మనసు కలిసి నేను ప్రయాణం చేస్తున్నానా? దేవునితో నా మనసు కలిసి ఉందా? మనసు కలవకుండా మనము యాత్ర చేద్దామంటే కుదరదండి. మనసు కలవాలి. దేవునితో ప్రయాణం చేయాలంటే మన మనసు కలవాలి. కొంతమంది మీరు గమనించండి, మనసు కలవని యొక్క ఇద్దరు మార్గాన్ని వెళ్తున్నప్పుడు వారిద్దరు ఎలా నడుస్తారో ఒకసారి మనం ఆలోచిద్దామండి. ఒకరి మనసు కలిస్తే పక్క పక్కన నిలబడి మాట్లాడుకుంటూ నవ్వుతూ అక్కడికి వెళ్తారు. కానీ మనసు కలవకపోతే ఒకరికి ఒకరికి మధ్యన 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అంటే వారు ఈస్ట్కి వెళ్తే వారు తూర్పు వైపు వెళ్తే వీడు పడమ వైపు వెళ్తారు. మనసు కలవకపోతే, ఆలోచనలు కలవకపోతే, హృదయం కలవకపోతే వారు నడవలేరండి. అందుకే దేవునితో మన మనసు కలవకుండా మనం సాగలేము.
అందుకే యెషయా ప్రవక్త అంటాడు 59, యెషయా గ్రంథం 59, రక్షింపనేరుకున్నట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు, కానీ మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డుగా వచ్చినాయి. అంటే మనసు కలవలేదంటే, దేవునితో మన మనసు కలవలేదంటే దాని అర్థం ఏంటంటే పాపము, అవిధేయత అడ్డుగా ఉంటే మనసు కలవదండి. మనలో ఏదైనా సరే మాలిన్యం ఉంటే దేవునితో మన మనసు కలవదు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధి ఉండాలని దేవుని యొక్క అభిష్టం, దేవుని యొక్క ఆలోచన. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా అందుకే దావీదు చిన్న తప్పు చేశాడు, పొరపాటు చేశాడండి. దేవుని దగ్గరకు వచ్చి దేవనాయందు శుద్ధ హృదయము కలుగు చేయము. శుద్ధత, పరిశుద్ధత. ఎందుకంటే నీతో నేను నడిచే వ్యక్తిని నేను చేసిన పాపం ద్వారా నీకు నాకు ఎడం వచ్చేసింది ఆయన, నీకు నాకు దూరం అయిపోయాం. అందుకే నాలో శుద్ధత నువ్వు అనుగ్రహించి, శుద్ధత నువ్వు నాకు కలుగు చేయి. ఆ శుద్ధత కలుగు చేస్తే నా జీవితానికి ఆశీర్వాదం. అందుకే ఈ దినాన్న దేవునితో నడవడానికి మూడు మంచి లక్షణాలు మనం నేర్చుకోవాలండి. ఒకటి, మార్పు అవసరం. దేవునితో నడవాలంటే మార్పు అవసరం అండి. మారు మనసు పొందుడి అని మనం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38లో చూస్తామండి. మీరు మారు మనసు పొంది దేవుని యొక్క సన్నిధిలో పాప క్షమాపణ పొందని అంటాడు. మారు మనసు లేకుండా, మార్పు లేకుండా దేవునితో మనం నడవలేము. మనము లోకరీతిగా ఎలాగున్నామో అలాగ ఉండి నేను పాటలు పాడతాను, నేను వాక్యం చెప్తాను, నేను వాక్యం ధ్యానిస్తాను, నేను అన్నీ చేస్తాను, కానుకలు వేస్తాను, స్తుతి చేస్తాను, కానీ నా జీవితం మారదు, నా బ్రతుకు మారదు అంటే మనం దేవునితో నడవలేమండి. దేవునితో నడవడానికి దేవుడు మన నుండి ప్రతిరోజు కోరేది మారు మనసు, మార్పు అవసరం అండి. మార్పు లేకుండా ఆశీర్వాదాలు చూడలేం. ఒక యవనస్తుడు యేసు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి, సద్బోధకుడా, మంచిని బోధించేవాడా, సత్క్రియలు చేయవాడా, మంచిగా జీవించేవాడా, మంచి ఉపదేశములు చేయవాడా అని సంబోధించాడని సద్బోధకుడా. కానీ నిత్య జీవనకు వారసునవుటకు నేనేం చేయాలంటే యేసే అంటాడు, అయ్యా నువ్వు ఏదైతే ధర్మశాస్త్రం రాయబడి ఉందో నీ తల్లిదండ్రులు ప్రేమించు, నువ్వు అన్నీ కూడా పాటించంటే, పదాజ్ఞలు పాటించమంటే వాడు అంటాడు, అయ్యా నా బాల్యం నుండే, నా చిన్నతనం నుంచి నేను పాటించి వస్తున్నాను, నాకంటూ ఇంకా తెలియనివంటే ఏమి లేవయ్యా అని అంటాడండి. అక్కడ యేసే అంటాడు, నీకు ఒకటి కొదువు ఉంది.
నీకు ఒకటి కొదువు ఉంది. ఈరోజు అదే మాట యేసయ్య నాతో మీతో మనందరితో మాట్లాడుతున్నాడండి. నాతో నడవాలని ఆశపడుతున్నారు, నాతో సాగాలని ఆశపడుతున్నారు. ఆ కొదువు పెట్టుకుని ఎలా మీరు నడవగలరు? ఆ కొదువు ఏంటన్నది నాలో ఉన్న కొదువు ఏంటన్నది నాకు తెలుసు, మీలో ఉన్న కొదువు ఏంటన్నది మీకు తెలుసు. అదేంటో దేవుని దగ్గర మనం ఒప్పుకొని, ప్రభువా నేను ఈ విషయంలో నేను మార్పు చెందలేకపోతున్నాను, ఈ విషయంలో నేను టోటల్గా నేను మా మనసు మారట్లేదు, నా ఆలోచన మారట్లేదు, నీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాను, నన్ను మారు మనసు దయచేసి నన్ను నడిపించాయి. ఈరోజు నడవాలని ఆశ, దేవునితో సాగాలని ఆశ, దేవుడు మనతో ఉండాలని ఆశ ఉన్నవారు ఎవరైనా సరే ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నారు. సమ్మతి లేకుండా ఇద్దరు నడవలేరండి, సమ్మతింపకుండా ఇద్దరు నడవలేరు. కాబట్టి మనము దేవునితో నడవడానికి మనకు కావాల్సింది మార్పు చాలా అవసరము. మార్పు లేకుండా తండ్రి యొక్క స్థానం, తండ్రి దగ్గర స్థానాన్ని మనం సంపాదించుకోలేము. తప్పైన కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చి పాప క్షమాపణ కోరిన తర్వాత తండ్రి స్వీకరించాడండి. తండ్రి వలన అన్నీ సమకూర్చుకున్నాడు, అన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు, ఆస్తులు పాస్తులు అన్నీ మూట కట్టుకుని వెళ్ళిపోయాడు. తీరా చూస్తే అక్కడ అన్నీ పాడు చేసుకున్నాడు, తిరిగి తండ్రి దగ్గరికి వస్తున్నాడండి. ఆయన మనసులో అనుకున్నాడు, ఒక మాట అనుకున్నాడు, నా తండ్రి దగ్గరికి వెళ్ళి పరలోకమునకును నీకును విరోధంగా నేను పాపము చేశాను. అంటే నీకు నాకున్న బంధాన్ని నేను పోగొట్టుకున్నానయ్యా, నీకు నాకున్న సంబంధాన్ని తెగ్గొట్టుకున్నాను. ఇప్పుడు తిరిగి సంబంధం కలుపుకోవాలని ఆశపడుతున్నాను, తిరిగి నా బంధాన్ని కలుపుకోవాలని ఆశపడుతున్నాను, తిరిగి నేను నీకు బిడ్డగా ఉండడానికి ఆశపడుతున్నాను. కాబట్టి ఆ సమ్మతి నువ్వు అనుగ్రహించినానని చెప్పి దేవుని దగ్గరికి వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడుతున్నాడండి. తండ్రి వెంటనే కౌగులించుకొని ముద్దాడి ప్రశస్త వస్తువులు ధరించి తన కుమారునిగా స్వీకరించిన రాయబడింది. మారు మనసు వచ్చిన తర్వాత తండ్రి స్వీకరించాడండి. ఈరోజు మన చేతులు కూడా దేవునితో నడవడానికి మనకు కావలసిన మొదటిది మార్పు అవసరం. రెండు, మత్తయి సువార్త 11:29 వచనంలో రాయబడిన రీతిగా నేర్పు అవసరం అండి. నేర్పు, మార్పు, రెండోదిగా నేర్పు. ఆ నేర్పు ఏంటంటే ఆయన నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నేర్చుకొనుడి. నేర్చుకోవడానికి మనం ఇష్టపడాలండి. వాక్యం నేర్చుకోవాలి, ఎలా నడవాలో నేర్చుకోవాలి, దేవుని యొక్క మాట నేర్చుకోవాలి. దేవుని యొక్క మాటను బట్టి మనం సాగడానికి ఆయన నేర్పే విధానం మనం నేర్చుకోవాలి.
మనము నేర్పు అన్నది మన లైఫ్ లాంగ్ దేవునితో నడవాలంటే ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలండి. నాకు అన్నీ తెలుసు అనుకున్నవాడు ఏదీ తెలియదండి వాడికి. నాకు ఏదీ తెలియదు అనుకున్న వాడికి అన్నీ తెలుస్తాయి. మనము దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు వాక్యం నాకు అన్ని వాక్యం అంతా నాకు తెలుసు అన్నవాడు ఏది తెలియదు ఆ పాస్టర్ అవని ఎవరోనండి. నాకు ఏదీ తెలియదు, నా దేవుడే నన్ను నడిపించాలి. ఆయన పాదాలు పట్టుకుని ఆయన సందులు ఏడ్చి గోజాడి కన్నీరు కార్చిన ఏ కాపరైనా ఏ భక్తుడైనా దేవుడు అన్నీ నేర్పిస్తాడు. వాక్యం నేర్చుకుంటేనే సంఘానికి బోధించగలమండి. నాకు అన్నీ తెలుసు అనుకుని మనం ఏదో ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తే దాని ద్వారా కార్యం జరగదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, సమ్మతింపకుండా ఇద్దరున్న కూడి నడుతునంటే ఆ సమ్మతి అవసరము. సమ్మతి కలగాలంటే దేవుడు మనకు నేర్పించేవాడుగా ఉండాలి. సామెతలు మొదటి అధ్యాయం ఆఖరి వచనం అంటాడు, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా ఉండును, వాడు కీడు వచ్చినన్న భయం లేక నెమ్మదిగా ఉండును అంటాడండి. దేవుని యొక్క ఉపదేశము విని అంగీకరించిన వాడు సురక్షితంగా ఉంటాడట. వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని అంగీకరించాలి, అప్పుడు మనకు సురక్షితము, కాపుదల, భద్రత దేవుడు అనుగ్రహిస్తాడట. వాడి జీవితంలో కీడు వచ్చినన్న భయం లేక నెమ్మదిగా ఉంటాడట. అందుకే రెండో యొక్క విషయము నేర్పు చాలా అవసరము, మార్పు, నేర్పు. మూడోదిగా దేవుడు మనకు నేర్పే మూడో పాఠం ఏంటంటే ఓర్పు అవసరం అండి. దేవునితో నడవాలంటే అంత ఈజీ కాదు. ఎలా పడితే నేను నడిచేస్తాను నాకు ఈజీ అని చెప్పి అనుకోవడం చాలా తప్పు అండి. దేవునితో నడవాలంటే ఓర్పు, సహనము చాలా అవసరం. చాలాసార్లు దేవునితో నడవడం అంటే మధ్యలో ఎన్నో మలుపులు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. వాటిని ఓర్చుకోవాలి, సహించాలి. ఓర్పు లేకుండా మనము సాగిపోతాం అంటే చాలా కష్టం. చాలాసార్లు నా ఫస్ట్ ఈ 40 దినాలు ఫాస్టింగ్ చేసేవారు అనుకుంటారండి, నేను 40 దినాలు ఉపవాసం చేసేస్తాను అనుకుంటాను. 40 దినాలు ఉపవాసం మనం ప్రారంభిస్తాం, బాగానే ఉంటుంది. 39వ రోజు వరకు దేవుడు బాగా నడిపిస్తాడండి. 39వ రోజు బాగా నేను చక్కగా నడుస్తానని చెప్పి అనుకుంటాం మనం. ఆ నెక్స్ట్ డే సాతాను ఎదురు పెట్టేస్తాడు. ఏదో చిన్న కష్టం వస్తుంది, వెంటనే మనం అరిసేస్తాం, మనం గొడవ పెట్టేసుకుంటాం, మళ్ళీ దేవుని దగ్గర పశ్చాత్తాపం. ఈ ఎన్ని రోజులు నేను హ్యాపీగా సాగాను, ఈ ఒక్క క్షణం ఈ ఒక్క నిమిషం ఉండలేకపోయాను అన్న ఫీలింగ్ మనకు వస్తుందండి. అందుకే ప్రతిరోజు కూడా దేవానితో నడవడానికి నాకు ఓర్పు దయచేయ.
కుటుంబంలో బిడ్డలు నడిపించాలన్నా తల్లిదండ్రులకు ఓర్పు, సహనం చాలా అవసరం అండి. ప్రతి సంఘంలో కానీ ఎక్కడైనా సరే ఓర్పు చాలా అవసరం. ఎంత శాంతపరుడైనా సరే, ఎంత నెమ్మదస్తుడైనా కొన్ని కొన్నిసార్లు ఆటోమేటిక్గా కోపతాపాలకు గురవుతూ ఉంటాడు. కానీ ఈరోజు అంటున్నాడు, నువ్వు దేవునితో నడవాలంటే ఓర్పు చాలా అవసరం. నీ బిడ్డకు ఒక ఆశీర్వాదమైన తండ్రిగా, ఆశీర్వాదమైన తల్లిగా ఉండాలంటే ఓర్పు అవసరం. ఆ ఓర్పు, సహనం చాలా అవసరం అండి. అందుకే 40 కీర్తన మొదటి వచనం అంటాడు, నేను సహనముతో ఎక్కువ చదవనమ్మా 40 మొదటి వచనం, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటేనే ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. దావీదు భక్తుడు అన్నాడండి, యెహోవా కొరకు, నా దేవుని యొక్క మాట కొరకు నేను సహనంతో కనిపెట్టుకున్నాను. సహనంతో నేను చూసి ఆయన చెవి యొగ్గి నా మొర ఆలకించాను. దావీదు ఎంత సహనం కనపరిచాడు, అబ్రాహాము గారు ఎంత సహనం కనపరిచారు. ఈ దినాన మన జీవితంలో కూడా సహనం చాలా అవసరం అండి. నాకు అబ్రాహాము గారి యొక్క జీవితాన్ని ఆలోచించినప్పుడు నిజంగా ఎంత సహనం అండి ఆయనకి. నీ కొడుకుని తీసుకెళ్ళి మోరియా పర్వతం తీసుకెళ్ళి బలిచ్చేయమని దేవుడు చెప్తే తల అలుచుకుంటూ వెళ్ళిపోతున్నాడండి ఆయన. కొడుకు, ఒకే ఒక్క కొడుకు, గారాల కొడుకు, ముద్దుల కొడుకు, ప్రేమతో పెంచుకున్న కొడుకు, తన మనసు అంతా నింపుకున్న కొడుకు, ఆ కొడుకు మీదే ప్రాణం పెట్టుకున్న తండ్రి తీసుకెళ్ళిపోతున్నాడండి. ఎంత సహనం అంటే ఈవెన్ కత్తి ఎత్తినంత వరకు ఆ సహనాన్ని చూపిస్తూనే ఉన్నాడండి. నా దేవుడు ఎప్పుడు నా పట్ల కృప చూపిస్తాడు, నా దేవుడు ఎప్పుడు నా పట్ల కృప చూపిస్తాడు, అలా సహనంతో కనిపెట్టుకున్నాడండి. ఆ కనిపెట్టుకున్నాడు కాబట్టి తిరిగి తన బిడ్డను తను సంపాదించుకున్నాడు. ఈరోజు మనం ఈ మూడు సత్యాలు మనం నేర్చుకోవాలండి. దేవునితో నడవాలంటే అంత ఈజీ కాదు. దేవునితో నడవాలంటే మనకు నేర్చుకోవాల్సినవి ఈ మూడు లక్షణాలు మన జీవితంలో ఉండాలి. ఒకటి, మనం టోటల్గా మారాలి. దినదినము మారుతూనే ఉండాలి. మన దినదినము మనం చంపుకుంటూనే ఉండాలి. దినదినము దేవునికి మనలో ఏదైతే అయిష్టత ఉందో, ఏదైతే ఇష్టం లేనిది ఉందో దాన్ని తీసేస్తూనే ఉండాలండి. దేవునికి ఇష్టమైనవన్నీ తీయాలి, ఇష్టమైనవన్నీ లోపల సమకూర్చుకోవాలి. మార్పు చాలా అవసరం. రెండోదిగా మన లైఫ్ లాంగ్ దేవుని యొక్క మాట నేర్చుకుంటూనే ఉండాలి. నాకు అన్నీ తెలుసు అనుకుంటే ఏది నేర్చుకోలేడుగా, నాకు ఏది తెలియదు నాయన అని దేవుని యొక్క పాదాలు పట్టుకొని నేర్చుకుంటూ ఉండాలండి. మూడోదిగా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఓర్పుతో సహనంతో సాగాలి. ఈ మూడు లక్షణాలు ఉంటే నీ మనస్సు దేవుని మనస్సు కలుస్తుంది, నీ ఆలోచన దేవుని ఆలోచన కలుస్తుంది. అప్పుడు నువ్వు హ్యాపీగా దేవుని సన్నిధిలో సాగగలవు. ఉండాలి. జీవితము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుని దేవాజ్యం గల యేసయ్యా, నీకు వందనాలు తండ్రి.
నీ మాటతో మీరు బ్రతికించారు, మీకు స్తోత్రం. నీ మాట జయము గలది, నీ మాట సారవంతమైనది. అది ఎండిన భూమితో సైతమునైన ప్రభా ఆయా సారాన్ని అనుగ్రహించే నీ బలమైన మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రస ఈ మాటను స్వీకరించిన సంఘమంతటిని ఆస్వాదించండి. విన్న ప్రతి కుటుంబంలో, ప్రతి వారి జీవితంలో కార్యసిద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. రస విని తన మర్చిపోకుండా దాన్ని నేర్చుకుంటూ మా జీవితాల్లో అమలుపరుచుకుంటూ నీ ఆస్తులు పొందుకోవడానికి అవకాశం దయచేయండి. నా యేసయ్య, ఎందరైతే తన ప్రభా నీ ఆస్తుల కోసం కనిపెడుతూ నీ ఆలయానికి వచ్చినారు, ఈ దినమంతటి కావలసిన సంరక్షణ, ఈ దినమంతటి కావలసిన ఆశీర్వాదాలు వారి కుటుంబాల్లో, వారి వ్యాపారాల్లో, వారి ఉద్యోగాల్లో, వారి చేతి పనుల్లో, వారి యొక్క లేబర్ వర్క్లో అన్ని చోట్ల మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. బలము గల నా దేవ, నీ బలమైన కార్యాన్ని నువ్వు జరిగించని మీకు స్తోత్రాలు తండ్రి. రస ఈ దినాన్ని వెలుచుండగా నీ ఆశీర్వాదాలు వారితో పంపమని ప్రార్థిస్తున్నాం. నా యేసయ్య, నీకు స్తోత్రాలు తండ్రి. రస ఈ దినమంతా కావలసిన సకల విధమైన మేలుతో మీ నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమిని నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులు మేము సంచి ప్రకారం మా రుణమును మీకు క్షమించండి. మమ్మల్ని శోధనలకు దృష్టిని తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవు నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘమంతటి మీద సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.